ఏందిరా?
లోకేష్ మామా దా కూర్చో.
ఆయిల్ నలభై కొడిచా పెట్రోల్ మళ్ళీ వాడ మాడితే ఆయిల్ వేసుకోవాలి.
నాలుగు కుర్చీలు ఉన్నాయా? నలుగురు కంటే ఇద్దరు ఒకటి
బైక్ లోపల ఉంది. బుక్ చేద్దామని.
ఏం బుక్ చేద్దామని?
మా తమ్ముడితో షికార్కి. చీరలు నీళ్ళలో పడ్డట్టున్నాయి, అందరూ వస్తున్నారు. ఎంత డబ్బులు వచ్చినాయో లెక్కింపు అయిపోయి ఉంటుంది.
ఆడు మర్చిపోయా.
పీరు నీళ్ళల్లో పడ్డాక
చూడకూడదా? చూడొచ్చండి.
చూడొచ్చు. ఇంకా డబ్బులన్నీ లెక్కించు.
ఏడు ఫస్ట్ చెప్తా కానీ
ఎప్పుడు పట్టు చీర ఏడుతుంటారు అన్ని. మరి ఒక చీర పెట్టి ఎందుకు ఎందుకు ఇంత తలకాయ తింటారు?
చెప్పు నువ్వన్నా. అదే
పెరుగు బయటక
ఒరే ఇనోదు, ఆయన తలకాయ ఒక చీర అంటే పెట్టినా ఎంత అవుతుంది చీర?
పెరుపేట అవతల.
అడగమను, పా వెళ్ళి కొనుక్కుందాం పదక్క.
మేము మన అడుగు, మేము అడగరాదు.
పద, మనం తెచ్చి నచ్చిద్దండి, పా వెళ్దాం.
నన్ను నాకు చెప్పినా చెప్పు కదా బాబాయ్ అని చెప్పు బాబాయ్ అన్నావు కదా, ఇంకా పెడతానంటాడు కదా వాడు.
పట్టు చీర పెడతా, మామూలు చీర పెడతారా?
నీకేం కావాలి చెప్పక్క.
మళ్ళా ఇవన్నీ దొంగది.
జీరా కూడా అక్క, జీరా కూడా కావాలి అక్క, అక్క జీరా కూడా కావాలి.
జార్ఖండ్ నుంచి ఏం తెచ్చాడు అడుగు.
డబ్బులు మయం కూడా అయినాయి.
భయంగా ఏడదాకా ఉంటాయి ఎవరికాడైనా.
డబ్బులు భయంగా ఉన్నాయి మా తమ్ముడి దగ్గర.
మీ నాయన కాడమ్మా, తమ్ముడిని వెళ్ళా మీ నాయన కాడ.
కోసం వచ్చాం.
చాలా మంది ఇంటికి వచ్చిందా? ఎందుకు నాకు ఫోటో తీస్తావు?
మా బాబాయ్ కదా నిన్ను దిగిపోతేట.
ఏడు అల్లుని తడపరాలేదే.
అల్లుడు వాడు మెరుపు తీగ. ఎందుకు
ఏందిరా ఏడు అసలు కాదు నీ అమ్మడి పిల్లోడు.
అడుగు.
నాకు బాగాలేదు, కడుపులో కొద్దిగా నొప్పి ఉంది.
ప్రయాణం చేసి
నీకు కూడా పిల్లోడు తెచ్చేదానికి ఏమరా?
నేనే ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి వస్తున్నా.
అవు నువ్వు ఆయన ఇప్పుడు పోయి నీ భార్య ఇద్దరు
మళ్ళీ హాస్పిటల్కి వెళ్తా, మళ్ళీ ఆయన తీసుకుని ఎందుకులే అని.
వద్దులేమ్మా తల్లి.
థమ్స్అప్ కాదు, స్ప్రైట్.
థమ్స్అప్ ఒకటి, స్ప్రైట్ ఒకటి.
చూడా పెద్ద పెద్ద.
పాట పాడుకుంటా
వాడతాను.
చీకట్లో దయాల్లా కనిపిస్తున్నావు. మా తమ్ముడు బండెక్కి ఎన్ని రోజులైందోరా. నీ బండి
బండి మాది కదక్క.
ఎవరిదైతే నీ భుజాలు మించి ప్రపంచాన్ని చూసి చిన్న పుట్టినప్పుడు, ఒత్తిగాడు పుట్టినప్పుడు షాపింగ్కి, బిర్యానీ రెస్టారెంట్లకి,
బాధ కదా
మంగళగిరి కాటన్ డ్రెస్ కొనుక్కుంటా
అని చెప్తే.
అంతా ఒకదాని దగ్గర ఒక షాప్లో తినొద్దు, 2-3 షాపులు తిందాం.
పెద్ద పెద్ద హోటల్.
డాడీ ఏటీఎం కార్డు కొట్టుకేసి కార్డు తీసుకొని వెళ్ళి.
దిగ ఒకసారి నెక్కేసా పైకి.
డాడీ వినోద్ కడుపు బాగాలేదంటాడు, కూల్ డ్రింక్లు బాగానే తాగుతాడే. ఆహా, డాక్టర్ చెప్పాడా కూల్ డ్రింక్ తాగయ్యా, స్ప్రైట్ థమ్స్అప్. మీ బావ నీకోసం అలాగే ఉన్నాడు రా. వినోద్ వచ్చాక, వినోద్ వచ్చాడు.
నిజంగా బాగాలేదు. ఇందాక ఉడకని తిన్నా, ఉడకని బిర్యానీ చేసింది.
ఓ అమ్మా, నా బిర్యానీ ఎలా ఉందమ్మా?
ఉడకలేదు.
డాడీ పీరికి ఎన్ని డబ్బులు వచ్చినాయా?
ఉన్నాయా డబ్బులు ఇచ్చానా?
ఒక 50,000 ఉంటుంది కానీ
50 కాదు, 1000 25 ఇచ్చా.
1000.
ఓవర్గా
ఏం డాడీ కొడుకు ఎస్ఐ అయ్యి నువ్వు 50 డబ్బులు ఇచ్చి 2000 ఇవ్వటం ఏంది వాడికి? వాడికి ఏం కరువు?
నువ్వేందమ్మా దాంట్లో పెట్టమము?
మహిళా పోలీస్ కోడలు
ఏం
అన్నట్టు చూసుకుంటా.
ఆ అమ్మికి మొత్తం అమ్మి జీతం అంతా అది చేశారు. గుంటూరు వరకు, గుంటూరు నుంచి బండి ఉంది.
ఒరే 10వ తారీఖు నేను విజయవాడ వెళ్ళాలి, చేయరా.
ఆ టైం అయిపోతుంది మీరు.
చెప్పక్క,
చేసావా?
మా పిల్లలు హాస్టల్కి వెళ్ళినప్పుడు మా తమ్ముడు చేస్తాడు రిజర్వేషన్.
అది ఒక సీటే ఉంది 12ంటికి, అది చేయమంటే చేస్తా. స్కూటర్ వేసి 720 రూపాయలు.
720 పదే పదే దాని పోయి బస్సులు పోయి మీరు ఎన్ని ఎక్కుతారా? రిజర్వ్దా? రిజర్వ్ చేసావని చెప్పి
ఆ ఊరికి తెచ్చి
నువ్వు
బ్యాటరీ
దీంట్లో పెట్టండి.
ఒక్కొక్కళ్ళు మా హస్బెండ్ డ్రాప్ చేస్తున్నారు అక్కడ. జాగ్రత్త, చిన్నగా పో, బ్రేక్ పట్టుకో. గేటే అమ్మా. అడిగితే ఆగా. బాయ్, వెళ్ళొస్తామా?
ఎవరో గట్టి కొట్టినట్టున్నారు. నువ్వు పాడాడి ఏం?
రైట్ అయ్యి అంటావు.
పద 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 పద.
రా రా డాడీ.
నీకు నీ కాడ ఉందా? నీ కాడ తాళం ఉందా లేదా?
నేను ఇస్తాను ఇది ఒకటి.
నీ కాడ తాళం ఉందా లేదా చెప్పు.
బావాళ్ళ దగ్గర మా దగ్గర ఉంది.
నేను ఇస్తానా? ఈ తాళం నా కాడ పెట్టుకుంటా.
దయది.
ఇక్కడ పెట్టాం.
జాగ్రత్త. అన్ని మట్టి చిన్న చిన్న సరిగా.
మా ఎల్లస్తా వినోద్, ఎల్లస్తా, బాయ్.
వైరు కట్టి ఆడేసాం మొన్న.
దాంట్లోనే ఉంది.
ఏ దాంట్లో?
మన ఊరు వచ్చేసా.
ఆ? కింద ఆడబెట్టాను.
ఆ?
బండ కింద.